అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్ భగవంతుణ్ణి. ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎగ్ ఫ్రైకి కావాల్సినవి మూడు గుడ్లు, ఒక పెద్ద సైజు మూడు ఉల్లిగడ్డలు, నాలుగు పచ్చిమిర్చి, ఉప్పు, గరం మసాలా, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కారం కావలసినవి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కాక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఎర్రగా ఏగిపోవాలి. ఉల్లిగడ్డలు ఏగనికి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే తొందరగా ఏగుతాయని కొంచెం ఉప్పు వేసుకుంటే ఉల్లిగడ్డలు తొందరగా ఏగిపోతాయని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడైతే మన ఉల్లిగడ్డలు గోల్డెన్ కలర్లో ఏగిపోయాయి. ఎన్ని ఉల్లిగడ్డలు కోసాం కదా ఫ్రెండ్స్, ఇంతంత అయినాయి చూసారా ఏగిపోయాక. ఇప్పుడైతే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. అల్లం ఎల్లిగడ్డ బాగా ఏగిపోవాలి, ఎర్రగా ఏగితే మంచిగా ఉంటుంది. సేపటికి ఏగిపోయింది అల్లం ఎల్లిగడ్డ పసుపు ఏగిపోయింది. ఇప్పుడైతే కొంచెం కారమును కారం వేసుకొని అలాగే గరం మసాలా కూడా వేసుకొని కొద్దిసేపు కారాన్ని ఏగనివ్వాలి. గుడ్లని ఇట్లా పగలగొట్టుకొని వేసుకోవాలి మూడు గుడ్లని. ఇప్పుడు ఇలా గుడ్లు సగం ఉడికిపోయాయి కదా, ఇప్పుడు ఇట్లా తిప్పేసుకోవాలి గుడ్డును.
చూసారా, ఈజీగా చేసుకునే గుడ్డు ఫ్రై మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఎగ్ ఫ్రై అంటే ఇష్టము? మా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈజీ ప్రాసెస్లో ఒక్కసారి ఇలా వండుకొని ట్రై చేయండి. Bye friends. Taste చేసి చెప్తున్నాను కూర ఎలా వండింది, ఎలా కుదిరిందో. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంది, తొందరగా ఈజీగా అయిపోతుంది. సరేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.